హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈరోజు వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మంచి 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 కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చేసాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఈ కలెక్షన్లో మనం మొదటిగా చూస్తున్నది వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. బ్లాక్ బీడ్స్లో మనకి 14 క్యారెట్ గోల్డ్ రిప్లికాలో మనకి స్టోన్స్ ఉంటాయి కదా, సో ఆ స్టోన్స్తో సింపుల్ బ్లాక్ బీడ్స్ మేక్ చేయించాము. మధ్యలో వచ్చేసి ఇలా సింగిల్ లైన్ చంద్రహారం చైన్ ఉంటుంది కదా, సో ఆ చైన్ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి గోల్డ్ బీడ్స్ ఇచ్చారు. సింపుల్గా మనకి 18 ఇంచెస్ లెంత్లో ఉంటుందండి, అంటే నెక్ వరకు ఉంటుంది. చాలా క్లాస్గా ఉంటుంది వేసుకున్నా కానీ. లెంత్ అయితే 18 ఇంచెసే ఉంటుందండి, షార్ట్ లెంత్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఇన్ కేస్ బ్రాడ్ నెక్ అయితే ఒక 3-4 రింగ్స్ యాడ్ చేయమంటే చేస్తాను, no problem. Okay, broad neck ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ఫెసిలిటీ. లేదు సన్నగా ఉన్న వాళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుందండి, నెక్ వరకు సరిపోతుంది, చాలా బాగుంటుంది. అండ్ మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. అండ్ కింద ఏంటంటే మనకి ఇట్లా పర్పుల్ బీడ్స్ ఇచ్చారు. ప్రజెంట్ మనకి పర్పుల్ కలర్ అనేది మంచి ట్రెండింగ్లో ఉన్న కలర్ అనమాట. సో అందుకని చెప్పేసి మనకి బ్లాక్ బీడ్స్కి కూడా ఇలా పర్పుల్ బీడ్స్ అనేవి, ఆనెక్స్ పర్పుల్ ఆనెక్స్ బీడ్స్ అనేవి ఇలా అటాచ్ చేయడం జరిగిందనమాట. పర్ల్స్ కాకుండా, అంటే రెగ్యులర్ పర్ల్స్ కాకుండా ఇట్లా పర్పుల్ బీడ్స్ ఇచ్చారు. చాలా బాగుంటుందండి 18 ఇంచెస్ లెంత్లో. అండ్ స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంది స్టోన్ క్వాలిటీ. డైమండ్ కటింగ్ వస్తుంది మనకి స్టోన్ మీద. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, స్టోన్ బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉంటుందో. సో ఇవన్నీ కూడా మనకి 14 క్యారెట్ గోల్డ్లో ఉన్నట్లుగా ఉంటాయన్నమాట. స్టోన్స్ అన్నీ కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ చేశారు, చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ మధ్య మధ్యలో అలా బ్లాక్ బీడ్స్ అండ్ మధ్యలో ఇలా బీడ్స్ లాగా ఇచ్చేసారు. 18 inches length. And మనకి ఇక్కడ హుక్ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి. హుక్ ప్యాటర్న్ కూడా చూసుకున్నట్లయితే మీకు మంచి క్వాలిటీతో అయితే ఇచ్చారు హుక్ ప్యాటర్న్ కూడా. 18 ఇంచెస్ లెంత్లో జస్ట్ మనకి 399 పడుతుందండి కాస్ట్ అయితే. మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Just 399 free shipping only. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, సో 6305985069 నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని ఇలా వాట్సాప్కి పింగ్ చేయండి ప్రైస్తో సహా. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈరోజు ఒక షార్ట్ వీడియో పెట్టాను, బ్లాక్ బీడ్స్ వీడియో, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఆ బ్లాక్ బీడ్స్ అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక షార్ట్ వీడియో ద్వారా బ్లాక్ బీడ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ అది 26 ఇంచెస్ లెంత్ అండి. అష్టలక్ష్మి అమ్మవారి డాలర్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మంచి రీజనబుల్లో పెట్టాను, జస్ట్ 699 అండి. అది మంచి మనకి లాకెట్ ఒకటే 600-700 ఉంటుంది. మీకు 3 వరుసల బ్లాక్ బీడ్స్ అనమాట. షార్ట్ వీడియో పెట్టాను నేను, అది పక్కన పెట్టుకోలేదు చూద్దామంటే. సో షార్ట్ వీడియో ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నేను వీడియో కింద ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పర్ల్ చౌకర్ అండి. అంటే సింగిల్ లైన్ పర్ల్తో వస్తుందన్నమాట. సింగిల్ లైన్ పర్ల్స్తో సింపుల్గా చౌకర్ లాగా పెట్టుకోవచ్చు. లేదంటే కొంచెం చైన్ టైపులో ఒక అంటే 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 20 ఇంచెస్ లెంత్ ఉంటుంది. జస్ట్ ఒక చైన్ ప్యాటర్న్లో ఇలా జస్ట్ ఇలా ఒక చైన్ ప్యాటర్న్ లాగా వేసుకోవచ్చు. ఇలా ఇలా ఒక చైన్ లాగా వేసుకోవచ్చు. లేదు అంటే నెక్ చౌకర్ లాగా పెట్టుకోవచ్చు అండి. నెక్ చౌకర్ లాగా పెట్టుకోవచ్చు. మోస్ట్లీ అయితే నెక్ చౌకర్గా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే రింగ్స్ ఉన్నాయండి. మనకి ఒక 4 రింగ్స్ ఇచ్చారు, 4 to 5 rings ఇచ్చారు ఈచ్ సైడ్. సో మనకి రింగ్స్ అడ్జస్టబుల్ ఉంటుంది కాబట్టి బ్రాడ్ నెక్ అయినా ప్రాబ్లం ఉండదు. సో హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంది సింపుల్గా. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి డాలర్ అనేది ఇలా ఉంటుందండి, micro gold polish dollar. So stone అంతా కూడా మంచి క్వాలిటీ స్టోన్ అయితే యూజ్ చేశారు. అండ్ మిడిల్ ఇక్కడ మనకి గోల్డ్ బాల్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి మనకి ఇలా ఈ ప్యాటర్న్ తీగ ప్యాటర్న్ వస్తుందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది. డాలర్ అయితే మంచి కాస్ట్లీ డాలర్ అనమాట. గోల్డ్ లాగా ఉంటుంది డాలర్ వచ్చేసి, <coughs> ఎగ్జాక్ట్లీ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్. అండ్ మిడిల్లో వచ్చేసి మనకు ఒక రూబీ స్టోన్ ఇచ్చేసారు చూడండి. రూబీ, ఇది ఒరిజినల్ రూబీ స్టోన్ అండి. చూడండి ఎంత షైనింగ్ అవుతుందో. సో ఒరిజినల్ రూబీ స్టోన్ అనమాట. ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది అనమాట. ఎవరైనా పెట్టుకోవచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఓకే, చౌకర్ లాగా మోస్ట్లీ చౌకర్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కిందకి చైన్ లాగా కూడా పెట్టుకోవచ్చు. 490 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just 490 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 490 rupees free shipping only. And మీకు రైస్ పర్ల్స్లోనే మనకి ఒక బెస్ట్ ఐటమ్ అనమాట. పర్ల్స్తో చాలా బాగుంది. ఇదేంటంటే మనకి డాలర్ వచ్చేసి మైక్రోగోల్డ్ ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి రైస్ పర్ల్స్ వచ్చేసి మనకి ఒరిజినల్ రైస్ పర్ల్స్ అండి. ఒరిజినల్ రైస్ పర్ల్స్ అనమాట. చాలా బాగుంటాయి, ఇమిటేషన్ కాదు, ఇమిటేషన్ కాదు ఇవి, ఒరిజినల్ రైస్ పర్ల్స్. అండ్ తీగ కూడా మంచి క్వాలిటీ తీగ అయితే యూస్ చేశారు. చాలా బాగుంటుందండి. ఓకే, ఇక్కడ హుక్ ప్యాటర్న్ చూసుకోవచ్చు అండి. హుక్ క్వాలిటీ బాగుంటుంది. అలాగే ఇక్కడ తీగ క్వాలిటీ కూడా చూడండి, అంతా టోటల్ హ్యాండ్ మేడ్ అనమాట మనకి. సో ఇవి ఒరిజినల్ రైస్ పర్ల్స్. ఓకే, మనకి లైఫ్ టైం ఉంటాయి ఈ పర్ల్స్ అనేవి, లైఫ్ టైం ఉంటాయి. సో రెండు వరుసలు సింపుల్గా వేసుకోవడానికి ఇట్లా ప్లెయిన్గా వేసుకోవచ్చు, ఇట్లా డాలర్తో కూడా వేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి మనకి 25 ఇంచెస్ అట్లా ఉంటుంది విత్ డాలర్తో. ఓన్లీ చైన్ అయితేనేమో మనకి 24 ఇంచెస్ ఉంటుంది. అండ్ డాలర్ వచ్చేసి 1.5 ఇంచ్ అట్లా ఉంటుంది. టోటల్లీ 25 ఇంచెస్ అట్లా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఒరిజినల్ రైస్ పర్ల్స్, ఇమిటేషన్ కాదు, ఒరిజినల్ రైస్ పర్ల్స్ అనమాట. మంచి quality rice pearls. And dollar కూడా క్వాలిటీ చాలా బాగుంది. Okay, so 599 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. 599 free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా చైన్ ఒకటి, మంచి గోల్డ్ లుక్లో ఉండే చైన్ ఒకటి మోడల్ వచ్చింది. చాలా బాగుందండి అసలు, నిజంగా ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుంది చైన్. సో ఇవన్నీ కూడా మనకి 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా అనమాట. ఇది స్టోన్స్ వచ్చేసి ఇలా వస్తాయి. చైన్ అంతా కూడా మనకి కాపర్ బేస్డ్ అనమాట. కాపర్ బేస్ విత్ ఇదేంటంటే మనకి ఇవి ఈ డాలర్స్ అనేవి, అంటే ఈ స్టోన్స్ ఇవన్నీ కూడా మనకి 14 క్యారెట్ గోల్డ్ రిప్లికాలో యూస్ చేస్తాము. సో అటువంటివి అనమాట. చాలా బాగుందండి అసలు చైన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉందండి చైన్ అయితే. ఇలా వస్తుందన్నమాట ఓవరాల్ లుక్ అనేది. ఓకే, హుక్ ప్యాటర్న్ కూడా చూడండి, చాలా స్ట్రాంగ్గా మంచి ఫినిషింగ్తో ఇచ్చారు. అండ్ ఇదేంటంటే మనకి ఇట్లా బద్ద చైన్ లాగా వస్తుందన్నమాట. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. అండ్ ఇక్కడ స్టోన్స్ కూడా చూడండి, ruby, white, green stones, 14 carat gold replicas అనమాట. ఇవన్నీ కూడా ఈ బిట్స్ అనేవి 14 క్యారెట్ గోల్డ్ రిప్లికా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఇట్లా మనకి ట్రాన్స్పరెంట్ ఉంటుందన్నమాట స్టోన్ అనేది. ఓకే, లెంత్ వచ్చేసి మనకి 22 ఇంచెస్ ఉంటుందండి. 22 ఇంచెస్ ఉంటుంది. సూపర్గా ఉంటుంది అసలు చైన్, చాలా బాగుంది. ఒరిజినల్ గోల్డ్ చేయించుకున్నట్లుగా ఉంది చైన్ అయితే. 1050 రూపీస్ అండి. ఎందుకంటే మనకి చైన్ అంతా కూడా కాపర్ బేస్ వస్తుంది. అండ్ ఈ బిట్స్ అన్నీ కూడా స్టోన్స్ అనేవి మనకి ఒరిజినల్ స్టోన్స్ అనమాట. ఓకే, 14 క్యారెట్ గోల్డ్ రిప్లికాలో అటువంటి ఐటమ్స్లో యూజ్ చేసే స్టోన్ క్వాలిటీ బాగుంటుంది. ఇంకా చాలా రీజనబుల్గా ఇచ్చాను. ఇదైతే యాక్చువల్ ప్రైస్ 1250 అండి. మీకు 1050కి మంచి రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను అనమాట. సో కింద కూడా ఒక స్టోన్ అనేది మనకి ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటుంది. 22 ఇంచెస్ లెంత్లో వచ్చింది. చాలా బాగుందండి చైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. కాపర్ బేస్లోనే మనకి premium quality micro gold polish వస్తుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది చైన్ అయితే. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. 1050 rupees free shipping, all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి. సీజెడ్ పార్టీ వేర్ బుట్టలు విత్ స్క్రూ బ్యాక్తో వస్తాయి. మంచి పార్టీ వేర్ గ్రాండ్గా ఉంటాయండి బుట్టలు. మంచి ఫంక్షన్స్కి, అకేషన్స్కి, కమింగ్ మనకి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి సో వాటికి మంచిగా హెల్ప్ అవుతాయి. అండ్ బ్యాక్ స్క్రూ బ్యాక్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఇంకా గోల్డ్ దింపేసినట్లుగా ఉంటుందన్నమాట. జస్ట్ 490 రూపీస్ అండి కాస్ట్ వచ్చేసి. అండ్ బుట్టలు మనకి ఇట్లా ఈ విధంగా మనకి ప్లెయిన్ డిజైన్ వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా స్టోన్స్ ఇచ్చారు. పైన కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది. అండ్ స్క్రూ బ్యాక్ రావడం వల్ల ఏంటంటే రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. మీడియం సైజ్, మరీ పెద్దవేం కాదు. వీటికి చంపస్వరాలు కనుక మీరు యాడ్ చేసుకున్నట్లయితే నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి.
చాలా చాలా బాగున్నాయండి. జస్ట్ 490 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. అండ్ ఇక్కడ పర్ల్స్ మిడిల్లో కూడా ఒక పెద్ద పర్ల్ వస్తుంది. అండ్ చుట్టూతా కూడా పర్ల్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయి బుట్టలు. మంచి ట్రెడిషనల్ పార్టీ వేర్ సీజెడ్ బుట్టలు విత్ స్క్రూ బ్యాక్ అండి. జనరల్లీ మనకి సీజెడ్లు మోస్ట్లీ పుష్ బ్యాకే వస్తూ ఉంటాయి. స్క్రూ బ్యాక్ చాలా అరుదు అనమాట రావడం. ఓకే, సో చాలా చాలా బాగున్నాయి. అండ్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో 490 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింగ్ చేయండి. 490 rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 30 ఇంచెస్ బ్లాక్ బీడ్స్ ఒక మోడల్ వచ్చింది విత్ డాలర్ అండి. లక్ష్మీ అమ్మవారి డాలరు చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇలా ప్లెయిన్ బిట్స్ వస్తాయి మీకు. ఇట్లా మొత్తం కూడా కంప్లీట్లీ గోల్డ్లో ప్లెయిన్ బిట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి డాలరు. అండ్ ఇదంతా కూడా మల్టీ కలర్ స్టోన్ కాంబినేషన్. కింద మొత్తం కూడా ఇలా మనకి పింక్ క్రిస్టల్ బీడ్స్ ఇచ్చారు. ఇలా మధ్యలో ఒక కాసికాయ గుండ్లు, అలాగే ఇక్కడ మళ్ళీ ఈ విధంగా చూడండి. ఇదంతా కూడా నిజంగా గోల్డ్ లాగా ఉంది. ఈ బిట్ అంతా కూడా చాలా బాగుంది. ఒరిజినల్ గోల్డ్ లాగా ఉంటుందన్నమాట ఈ బిట్. ఈ సైడ్ బిట్ అస్సలు ఇమిటేషన్ అని పిచ్చి దానిలాగా అస్సలు ఉండదండి. క్వాలిటీ చాలా బాగుంది అండ్ ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మంచి క్వాలిటీ. ఓకే, సో లెంత్ కూడా నియర్లీ 30 ఇంచెస్ ఉంటుంది. అండ్ మెడ మొత్తం కూడా ఇలా మనకి ప్లెయిన్ వస్తుంది. ఇంక ఇక్కడ నుంచి మనకి షోల్డర్ పార్ట్ నుంచి ఈ బిట్స్ అనేవి ఇలా రన్ అవుతూ డిజైన్గా డాలర్ కూడా చాలా బాగుంది. గోల్డ్ లాగా ఉంటుందన్నమాట. మంచి గోల్డ్ లుక్లో ఉంటుంది. ఇంకా లెంత్ కూడా నియర్లీ 30 ఇంచెస్ వరకు వస్తుంది. డాలర్ కూడా చాలా గ్రాండ్గా ఉంది. డాలర్ డిజైన్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ ఎవ్రీథింగ్ చాలా నీట్గా ఇచ్చారు. చూడండి, డాలర్ కూడా మంచి వెయిట్ ఉంటుంది. అలాగే చైన్ కూడా చాలా మంచి ఫినిషింగ్ వచ్చింది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇవి అయితే లిమిటెడ్ స్టాకే ఉన్నాయి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. 650 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 650 rupees free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్రైస్తో సహా. నెక్స్ట్ వచ్చేసి మీకు భారతీ చైన్ అండి. భారతీ చైన్ మోడల్లోనే మనకి నియర్లీ 28 ఇంచెస్ ఉంటుందండి. నియర్లీ 30 ఉండొచ్చు, 26 అయితే కాదు, 30 ఉండొచ్చు. 28 నుంచి 30 లోపు ఉంటుందండి ఖచ్చితంగా. బాగుంటుంది. ఇలా మధ్యలో బ్లాక్ బీడ్స్ అండ్ ఇక్కడ రెండు వరుసల భారతీ చైను అండ్ మధ్యలో కాసికాయ గుండ్లు అటాచ్డ్. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. 28 ఇంచెస్ నుంచి 30 ఇంచెస్ వరకు వస్తుంది లెంత్. అండ్ ఇక్కడ హుక్ పార్ట్ అండి.
ఇక్కడ హుక్ పార్ట్ కూడా చూసుకోండి, మంచి ఫినిషింగ్తో ఇచ్చారు. చాలా బాగుంది హుక్ కూడా. ఓకే, సో ఇది రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుందండి. మీ దగ్గర ఏదైనా గోల్డ్ డాలర్ ఉన్నా దీనికి అటాచ్ చేసుకుంటే అస్సలు మనకి గోల్డ్కి దీనికి తేడా అర్థం కాదు, అంత క్వాలిటీగా ఉంది, అంత బాగుంది. అండ్ మనకి చైన్ కూడా చూడండి ఎంత బాగుందో. మిడిల్లో యాడ్ చేసిన చైన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. జస్ట్ 450 రూపీస్ అండి. ఇది మనకి 26 ఇంచెస్ లెంత్ కాదు, లాంగ్ లెంత్ వచ్చింది, 28 వచ్చింది, 28 పైన వచ్చింది. డాలర్ పెట్టుకుంటే 30 వస్తుంది. ఓకే, డాలర్ యాడ్ చేసుకుంటే కనుక 30 వస్తుంది. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 450 rupees free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టుడే కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, bye.